Welcome to Sharada Corner. భగవంతుని లీలలు ఎన్నో. భగవంతుని లీలలు ఎన్ని విన్నా మనకు తనివి తీరదు. Bhagavatam విష్ణుమూర్తి యొక్క అవతారాల యొక్క కథల సమాహారము. దీనిని పిల్లలకు అర్థమయ్యే రీతిలో చాలా సులభమైన భాషలో ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాను. పార్ట్ 1, పార్ట్ 2 అని వస్తుంది. మీరు మీ పిల్లలకు పడుకునే ముందు అమ్మ ఒక కథ చెప్పవా అని అడుగుతారు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క 1 పార్ట్ 1, ఈరోజు పార్ట్ 2, రేపు అట్లా వినిపించవచ్చు. పుణ్యము పురుషార్థము రెండు దక్కుతాయి. హారర్ కథలు కథ కన్నా ఈ Bhagavatam కథలు దైవాంశ సంభూతమైన వింటే వారిలో మంచి ఆలోచనలు పెరుగుతాయి. అందుకే తప్పకుండా పిల్లలకు వినిపించండి. కరార విందేన పదార విందం వరనాద విందేన వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలముకుందం బాలం ముకుందం మనసా స్మరామి. సకల పాపములను పోగొట్టు దేవతారూపమైన సరస్వతీ నది. ఆ నదీ తీరాన వ్యాసుని ఆశ్రమం ఒకటి ఉన్నది. వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని వంటి మహర్షులు సమావేశమయ్యారు. వారు లోక కళ్యాణం ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారు. ఈ ప్రపంచం ఎలా పుట్టింది, ఎలా పోషించబడుతుంది, ఎలా లయమవుతుంది, అంతా భగవంతుని లీల అని చెప్పుకుంటున్నారు. వారందరికీ అర్థం కాని అనేక విషయాలు బోధించడం గురువుగారైన వ్యాస మహర్షులకు ఆనవాయితీ. అయితే ఈరోజు వారు పరధ్యానంగా ఉండటం వారికి ఆశ్చర్యంతో పాటు బాధను కూడా కలిగించింది. ఏకాంత సమాధిలో ఉన్నారు కాబట్టి వారిని భంగపరచటం అంటే వారికి భయం వేసింది. ఎవరి చర్చలలో వారు మునిగిపోయి ఉన్నారు. అలాంటి సమయంలో దేవతలకు ప్రేమపాత్రుడు అయిన దేవఋషి నారదుడు అక్కడికి వచ్చాడు. జైమిని మొదలగు ఋషులంతా మహాజ్ఞాని అయిన నారదుడికి స్వాగతం చెప్పారు. అర్ఘ్యము పాద్యము ఇచ్చి సన్మానించి ఉన్నత ఆసనం మీద కూర్చోమని కోరారు. భాగవత కథాసుధ. నారద మహర్షి విష్ణుమూర్తి భక్తుడు. ఎదురుగా వ్యాస భగవానుడు ఉన్నాడు. చుట్టూ కూర్చున్నారు జ్ఞాన సంపన్నులైన మహామునులు. వారందరి మధ్య కొద్ది కాలము నిశ్శబ్దం నెలకొని ఉంది. వ్యాసుడు అంత మౌనంగా ఉన్న కారణమేమిటి అని నారదునికి అనుమానం వచ్చింది. మనసులో అనుమానం కలిగాక నారదుడు తీర్చుకోకుండా ఉండలేడు. ముందుగా వ్యాస మహర్షిని తనే ఈ విధంగా అడిగాడు. ఓ వేదమూర్తి, మీరు వేదములను 4 విభాగములుగా విభజించారు. ఎంతో విజ్ఞానం కలవారు. మీ ఈ విషాదానికి కారణమేమిటి? అందుకు వ్యాసుడు ఇలా బదులు చెప్పాడు. నారద మహర్షి, నేను వేదాలను విభజించాను. జయము అనే పేరుతో మహాభారతాన్ని రచించాను. ఆధ్యాత్మ రామాయణము అనే గొప్ప గ్రంథాన్ని కూడా రచించాను. 18 పురాణాలు రాశాను. అయినా నాకు తృప్తి లేదు, మనసుకు శాంతి లేదు, అక్షరదాహం ఇంకా తీరలేదు. మహర్షి, ఏమి చేస్తే నా మనసుకు తృప్తి కలుగుతుందో దేవఋషి, త్రిలోక సంచారి అయిన మీరే చెప్పాలి. నా జీవితం సార్థకమయ్యే మార్గం ఏమిటి దేవఋషి అని అడిగాడు. నారదుడు వ్యాసుని మాటలను విని చిరునవ్వు నవ్వాడు. నాయనా, నీవు చేసిన రచనలు అసాధారణమైనవి. వేదాలను విభజించడానికి ఎంతో విజ్ఞానం కావాలి. భారతాన్ని రచించడానికి ఎంతో విఘ్నత కావాలి. పురాణాలు చెప్పడానికి అపారమైన భక్తి, తత్వజ్ఞానము ఉండాలి. నీవు చేసిన సాహిత్య సేవ చాలా అద్భుతమైనది. కానీ సామాన్యులకు అర్థమయ్యేలాగా మహాభాగవతాన్ని చెప్పిన నాడు నీ మనసులోని కొరత తీరుతుంది. పూర్తి మనశ్శాంతి కలుగుతుంది. ప్రజలకు, భావితరాల వారికి మహాభారతం చదవటం, వినటం కళ్యాణదాయకమవుతుంది. శుభమస్తు అని వ్యాసునికి హితవు చెప్పి ఆశీర్వదించి నారదుడు వెళ్ళిపోయాడు. వ్యాస భగవానుడు మంచి ముహూర్తం చూసుకొని భాగవత రచన మొదలుపెట్టాడు. దానిని పూర్తి చేసిన తర్వాత ముందుగా తన కుమారుడైన శుకమహర్షికి వినిపించాడు. ఆ తర్వాత చాలా కాలానికి శుకుడు Bhagavatam ఆన్ని పరీక్షిత్తు మహారాజుకు ఒక వారం రోజులలో చెప్పాడు. దీనిని చెప్పిన వారు, విన్నవారు తరించారు. రెండో భాగము రేపు విందాము.